శ్రీమాత్రే నమః. నమో వెంకటేశాయ. sravananamangalavaram రోజు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో లలితా పారాయణ చదవడానికి వెళ్ళాము. ఆ ఇంట్లోకి వెళ్ళగానే నాకైతే ఆ వెంకటేశ్వర స్వామిని డెకరేషన్ చేయడం, ఇక్కడ అమ్మవారిని డెకరేషన్ చేయడం అన్నీ చాలా బాగా నచ్చేసినాయి. నేను ముందు దండం పెట్టుకోవడం మానేసి ముందు వీడియో తీయడం స్టార్ట్ చేశాను. అంత బాగా నచ్చేసింది నాకైతే. చూడండి అమ్మవారిని ఎంత చక్కగా రెడీ చేశారో. సత్యసాయిబాబా, లలిత అమ్మవారు, పక్కన చిన్న వినాయకుడు, ఇటుపక్క వెంకటేశ్వర స్వామి. చూడండి అసలు ఎంత అందంగా డెకరేషన్ చేశారంటే నాకైతే చాలా బాగా నచ్చేసింది. చూడండి అన్ని కలువ పువ్వులే, పింక్ కలర్వి. వెంకటేశ్వర స్వామి అయితే చాలా అందంగా ఉన్నారు. sravananamangalavaram రోజు లలితా పారాయణ పెట్టుకున్నారు వాళ్ళ ఇంట్లో. మేమందరం వెళ్ళాము. లలితా పారాయణ, మణిద్వీప వర్ణన, లలితా చాలీసా, హనుమాన్ చాలీసా, లింగాష్టకం, ఇంకా సత్యసాయిబాబా సాంగ్స్ అన్నీ పాడాము. చూడండి కలువ పువ్వులైతే అస్సలు ఎంత అందంగా ఉన్నాయంటే అస్సలు నాకైతే చాలా బాగా నచ్చేసింది. అసలు డెకరేషన్ చేయడం చాలా బాగుంది. చూడండి ఇక్కడ సత్యసాయిబాబా వారి ఆసనం, ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు. చూడండి అమ్మవారిని అయితే అసలు ఎంత చక్కగా రెడీ చేశారంటే నాకు అసలు చాలా బాగా నచ్చేసింది. నేనైతే దండం పెట్టుకోవడం కూడా మర్చిపోయాను. ఈ డెకరేషన్ ఇవన్నీ చూసేసరికి మొత్తం వీడియో తీసిన తర్వాతే నేనైతే దండం పెట్టుకున్నాను. చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే. చూడండి ఎంత అలంకారం చేశారో, ఎంత అందంగా పువ్వులతో. చూడండి వెంకటేశ్వర స్వామి చాలా బాగుంది కదా. మేము వెళ్ళింది నైట్ టైం, చీకటి అయిపోయింది. వెళ్ళిన తర్వాత ఓంకారం చేసిన తర్వాత ఇంకా లలిత పారాయణ చేస్తున్నాము. చూడండి అందరూ. ఇల్లు కూడా నాకైతే చాలా బాగా నచ్చేసింది.
లలిత పారాయణ, లలిత చాలీసా, మణిద్వీప వర్ణన అన్నీ చదివేసిన తర్వాత అందరికీ తాంబూలం ఇచ్చారు. తాంబూలం పచ్చిశనగలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంకా అవి తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇల్లు కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అందరూ పారాయణ చేస్తున్నారు. Thanks for watching.